Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కమెంట్స్లో చెప్పేయండి. ఈరోజు నేను ఈ వీడియోలో మీతో ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఆల్సో లైక్ చేయండి, కమెంట్ చేయండి, అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనమైతే రంగోలీ చూసేద్దాం.
నేను వేసిన రంగోలీ ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేను ఇంకా మంచి మంచి రంగోలీస్ వేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మనం చికెన్ గోంగూర రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట ఈ రెసిపీ. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ అన్నా వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ అది ఇది అంటున్నారు కాబట్టి కొంచెం నీట్గా వాష్ చేసుకొని బాగా బాయిల్ చేసుకొని తినాలన్నమాట. సో ముందుగా ఇక్కడ నేనైతే చికెన్ రెసిపీకి 1 ఆనియన్ అండ్ 1 టొమాటో యూజ్ చేస్తున్నాను. టొమాటో ఎక్కువ యూజ్ చేయకూడదు, ఎందుకంటే మనము గోంగూర వేస్తాం కాబట్టి అక్కడ కూడా మనకి పులుపు తగులుతుంది కాబట్టి మనం చిన్న సైజ్ టొమాటో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా కర్రీస్లోకి ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను వెల్లుల్లి అండ్ అల్లం సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. అండ్ కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే పసుపు, కొద్దిగా ఆయిల్ అనమాట. ఇవి వేసి బాగా మిక్స్ చేసేస్తే ఇలా స్మూత్ పేస్ట్ వచ్చేస్తుంది.
అండ్ ఆల్సో కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 1 ఆనియన్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 2-3 లవంగాలు అండ్ అలాగే ఈ స్పైసెస్ అంతా కంట్రోల్ చేయడానికి ఒక చిన్నది ఇలాచి వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇదంతా వేసి బాగా మిక్సీ పట్టేయాలి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో కొంచెం ఆవాలు వేసుకోండి, అలాగే కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అన్నిటిని వేసేద్దాం అనమాట. ఈ మసాలా కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం బాగా కుక్ అవ్వాలి. ఇలా ఈ మసాలా ఉడుకుతున్నప్పుడైతే మంచి అరోమా వస్తుందన్నమాట, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే మసాలా కొంచెం కుక్ అయింది కదా, ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దాం ఇందులోకి. ఇప్పుడు మనం లిడ్ పెట్టేసి దాన్ని బాగా కుక్ చేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే ఇలా హాఫ్ కుక్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ అయితే వేసేసుకుందాం. టొమాటోస్ వేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఇంకొంచెం ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు తగినంత పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ కారం. కారం కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం మసాలాలో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసింటాం కాబట్టి. కొంచెం ధనియాల పొడి అండ్ అలాగే తగినంత వాటర్ వేసి ఇంకొకసారి లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇక్కడ గోంగూర ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వాష్ చేసి పెట్టుకున్న గోంగూర అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజ్ కట్ట ఒకటి మొత్తంగా యూజ్ చేస్తున్నాను. కాసేపు లిడ్ పెట్టి కుక్ చేసిన తర్వాత చూడండి, ఇలా ఈ కలర్లోకి వచ్చేసిన తర్వాత అది కుక్ అయినట్టు అర్థము. సో దాన్ని మనం తీసి బాగా మిక్సీ వేసేసేయాలన్నమాట. ఇప్పుడైతే ఆ గోంగూర పేస్ట్ని తెచ్చి ఇందులో మిక్స్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ గోంగూర పేస్ట్ మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే మనం చికెన్ని ఓవర్ మిక్స్ చేయకూడదన్నమాట. అలా చేయడం వలన చికెన్ అనేది మరీ చిన్న చిన్న పీసెస్గా స్మాష్ అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇక్కడ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, స్టార్టింగ్లో వేసుకుంటాం కదా, అదే సెట్ అయిపోతుంది. ఇప్పుడు కాసేపు మనము ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత సో గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాం. మీకు అవసరమైతే వేసుకోండి, లేదు మాకు ఇదే పర్ఫెక్ట్గా ఉంటుంది అనుకుంటే ఏమొద్దు. నాకు ఇక్కడ కొంచెం స్పైసీనెస్ కావాలి కాబట్టి ఇక్కడ నేను ఇంకొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేయడం వలన కర్రీ అనేది ఇంకొంచెం టేస్ట్ అనేది బాగా ఉంటుందన్నమాట. సో మీరు ఇక్కడ దించే ముందర ఈ 2 పౌడర్స్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఇంకొకసారి లైట్గా మొత్తం కలిపేయండి కర్రీని. సో పొడి వేసింటాం కదా, అది మొత్తం బాగా మిక్స్ అయిపోతుంది కర్రీలోకి. సో ఇప్పుడు కర్రీ దించుకునే ముందు కొంచెం మనం కొత్తిమీరని అయితే వేసేద్దాం. సో దించేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు. సో ఎంతో ఈజీగా మనం చికెన్ గోంగూర రెసిపీ అయితే చేసేసుకున్నాం కదా. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. See you in the next vlog. Bye.